తిరుపతి జిల్లాలో మంత్రి Anagani Satyaprasad పర్యటన చేసిన పరిస్థితి. ప్రధానంగా Satyavedu నియోజకవర్గానికి సంబంధించి ఆయన ఈరోజు Satyavedu నియోజకవర్గం నుంచి భారీ చేరికలు కూడా TDP లో చేరిన పరిస్థితి. వైసీపీ నుంచి TDP లోకి భారీ చేరికలు, జడ్పీటీసీ, ఎంపీటీసీ అంతా కూడా చాలామంది వరకు కూడా ఇక్కడ చేరారు. వారందరినీ కూడా ఆయన TDP కండువా కప్పి స్వాగతించిన పరిస్థితి అయితే ఉంది.
రాష్ట్రం ఎలా సుభిక్షంగా తయారవుతా ఉందో, ఒక మంచి విద్యావంతుడు, కష్టజీవి నాయకుడైతే రాష్ట్రం ఎలా అభివృద్ధి చెందుతుందో ఈ పదమూడు నెలల పరిపాలన మనకి నిదర్శనంగా ఉంది. కాబట్టి ఎంతోమంది నాయకులు రాష్ట్రమంతటా కూడా వివిధ హోదాలో ఉన్న వాళ్ళు తెలుగుదేశం పార్టీ వైపు ఆకర్షితులై ఈ యొక్క సుపరిపాలన, ఒక మంచి ప్రభుత్వాన్ని అండగా ఉండాలి, అలాగే వారికి తెలుగుదేశం పార్టీ లాంటి పార్టీ అండగా ఉండాలి, ఆ ప్రాంతం అభివృద్ధి చెందాలని చెప్పే లక్ష్యంతో జాయిన్ అవుతూ ఉన్నారు. దాంట్లో భాగంగా ముఖ్యంగా Satyavedu నియోజకవర్గం నూతనంగా కోఆర్డినేటర్గా వెళ్ళిన శంకర్రెడ్డి గారి ఆధ్వర్యంలో అక్కడ జెడ్పీటీసీ గారు గౌరవనీయులు చంద్రశేఖర్ రెడ్డి గారు, అలాగే విజయలక్ష్మి గారు, ఇతర సర్పంచులు, ఎక్స్ఎంపీపీలు, అంటే అందరూ పెద్ద హోదాలో ఉన్నటువంటి అందరూ అందరూ కూడా ఈరోజు పార్టీలో జాయిన్ అవ్వడం చాలా సంతోషదాయకం. అందరి ఆధ్వర్యంలో ఇవాళ అధ్యక్షులు నరసింహయాదవ్ గారు ఉన్నారు, హేమలత గారు ఉన్నారు, ఇతర పార్టీ ప్రెసిడెంట్లు, నాయకులు అందరూ ఉన్నారు. అందరూ కూడా సమిష్టిగా ఈ ఈ ప్రాంతంలో పార్టీని బలోపేతం చేయాలి. ఏదైతే chandrababu నాయుడు గారి లక్ష్యం ఉందో, ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా పేదరికం ఉండకూడదు, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలా, అభివృద్ధి సంక్షేమం రెండు కూడా రెండు కళ్ళలాగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి వారు కోరుతా ఉన్నారు. అది క్షేత్రస్థాయిలో అమలు చేద్దామని చెప్పేసి కూడా అందరూ కూడా సమిష్టిగా పనిచేయడం జరుగుతూ ఉంది. మీరు చూశారు, సుపరిపాలన తొలి అడుగు అని చెప్పేసి ప్రతి గడపకి వెళ్ళాం. తక్కువ కాలంలోనే Satyavedu డెబ్భై వేల గడప ఈ యొక్క ఇరవై రోజులు వెళ్ళారంటే నిజంగా పార్టీ నాయకులందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను శంకర్రెడ్డి గారు ఒక ఆధ్వర్యంలో. ఎందుకంటే గత పరిపాలకులు పంతొమ్మిది ఇరవై నాలుగులో ఈ రాష్ట్రాన్ని ముప్పై సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళిన పరిస్థితి మనం చూసాం. పెట్టుబడిదారులందరూ కూడా భయపడి రాని పరిస్థితి. సింగపూర్ లాంటి దేశాలు ఈ రాష్ట్రంలో మనకి రాజధాని అభివృద్ధి చేస్తా అంటే వాళ్ళని భయపెట్టి పంపినటువంటి పరిస్థితి. విశాఖపట్నం నుంచి అప్పుడు లుల్లు అవ్వచ్చు, ఇతర పెట్టుబడిదారులందరూ కూడా తరిమేసినటువంటి పరిస్థితి. మళ్ళా వాళ్ళందరూ కూడా ఆకర్షితులై ఒక నమ్మకం ఏర్పడి ఒక నాయకత్వం గట్టిగా ఉంది. ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో, chandrababu నాయుడు గారు, pawankalyan గారు, మోడీ గారు కలిసి ఈ రాష్ట్రాన్ని తప్పకుండా అగ్రస్థానం తీసుకెళ్తారని చెప్పే లక్ష్యంతో ఈరోజు అందరు పెట్టుబడిదారులు అందరూ కూడా ముందుకు వస్తూ ఉన్నారు. అందరు జిఎస్డిపిలు పెంచాలి, ఈ రాష్ట్రం ప్రతి ఒక్కరి కూడా పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెంచాలి, వారు వారి కాళ్ళ మీద సుఖంగా ఉండాలనే లక్ష్యంతోనే ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈ కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. ఏది తొలి రోజు మేము చెప్పామో ఎలక్షన్ హామీలన్నీ తప్పకుండా క్రమం తప్పకుండా పూర్తి చేస్తామని, ఇచ్చిన హామీల కంటే ఎక్కువగా సూపర్ సిక్స్ అని చెప్పాం, కానీ సూపర్ ట్వెల్వ్ కంటే ఎక్కువగా మేము హామీలన్నీ పూర్తి చేశాం. మీ అందరికీ తెలుసు, డిఎస్సి మీద తొలి సంతకం పెట్టాం, ఈ నెలాఖరికలు తప్పకుండా అది పూర్తి చేస్తామని చెప్పేసి గౌరవ లోకేష్ గారు కూడా తెలియజేశారు. ఈరోజు ప్రజలకు ఆనందోత్సాహాలు ఉన్నాయి. అన్నా క్యాంటీన్లు పెట్టాం, దాని క్వాలిటీ కూడా ఎప్పటికప్పుడు చెక్ చేస్తూ ఉన్నాం. అంటే ఒకటి చెప్పి వదిలేయటం కాదు, అందరి యొక్క ఆస్తు హరించే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రిపీల్ చేశాం. అలాగే స్కిల్ సెన్సస్ చేస్తూ ఉన్నాం. అంటే అన్ని కార్యక్రమాలు చెప్పిన క్రమం తప్పకుండా ఏదైతే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తా అని చెప్పాను, తల్లికి వందనం అంతమంది పిల్లలకి ఇచ్చిన కదా. ఈరోజు మేము ఇంటింటికి వెళ్తూ ఉంటే వాళ్ళు చెప్తా ఉన్నారు, నా ఇంట్లో ముగ్గురు ఉన్నారు, ముప్పై తొమ్మిది వేలు వచ్చిందనుకో ఆనందోత్సాహాలతో. అలాగే ఏదైతే అన్నదాత సుఖీభవ ఉందో అది కూడా మొదటి రోజు తొంభై ఎనిమిది శాతం, ఎక్కడ టెక్నికల్ ఫాల్ట్ ఉంటే టూ పర్సెంట్ ఆగింది తప్ప తొంభై శాతం మొదటి రోజునే ఇచ్చిన ఘనత ఈ కూటమి ప్రభుత్వాన్ని. అంటే కేంద్రం ఇచ్చినటువంటి రెండు వేలు, రాష్ట్రం ఇచ్చినటువంటి ఐదు వేలు కలిపి ఏడు వేలు ఒకేసారి వాళ్ళ అకౌంట్లో పడి, అంటే ఒక పాజిటివ్ మూడు ఉన్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. మనం చూస్తూ ఉన్నాం, ఏదైతే మేము మహిళా తల్లులకు ఇచ్చామో అన్నీ కూడా ఉమెన్ సెంట్రిక్గా మేము అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఆ దాంట్లో భాగంగానే ఆగస్టు పదిహేను నుంచి మా సోదరి మనులకు అందరికి కూడా ఉచితంగా బస్సు ప్రయాణం రాష్ట్రంలో ఐదు కేటగిరీస్లో ఉన్నటువంటి వారికి కూడా ఇస్తాను. మరి ముఖ్యంగా ఈరోజు చేనేత దినోత్సవం ఈరోజు, ఎందుకంటే ఈ రాష్ట్రం కాదు, ఈ దేశంలో కాదు, చేనేతలు ఎక్కడున్నా కూడా అత్యంత ఎక్కువ కష్టపడే వాళ్ళు చేనేతలు, రైతన్న కంటే కూడా ఎక్కువ కష్టపడే చేనేతలు, వారికి తప్పకుండా అండగా ఉండాలనే లక్ష్యంతోనే గౌరవ ముఖ్యమంత్రి గారు వారి గురించి ఎంతో ఆలోచన చేసి ఈరోజు ఎవరికైతే మగ్గాలు ఉన్నాయో వాళ్ళకి రెండు వందల యూనిట్లు, అలాగే పవర్ లూమ్ ఏదైతే ఇంట్లో ఉన్నాయో వాళ్ళకి ఐదు వందల యూనిట్లు కూడా ఉచితంగా ఇవ్వటం. గత ప్రభుత్వం ఇరవై నాలుగు వేలు ఇస్తున్నాం ఇస్తున్నాం అని చెప్పేసి మిగతా పథకాలన్నీ కూడా ఆపేసింది. కానీ ఈ ప్రభుత్వం అన్ని పథకాలు ఇస్తూ చేనేతలకు కూడా ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వబోతా ఉన్నాం. పెన్షన్ ఎవరికైతే ఇస్తున్నామో వాళ్ళందరూ కూడా వెరిఫై చేసి ఎవరికైతే రావట్లేదు అందరికీ కూడా ఇరవై ఐదు వేల రూపాయలు వచ్చే విధంగా చేస్తూ ఉన్నాం. నా ఈ బ్రాహ్మణులకు కూడా రెండు వందల యూనిట్లు ఉచితంగా ఇస్తా ఉన్నాం. ఇట్లా వెనకబడిన వర్గాలందరినీ కూడా ఆదుకోవాలి, తప్పకుండా వారికి కూడా మెరుగైన జీవన పరిమాణాలు ఇవ్వాలని చెప్పే లక్ష్యంతో మేము పనిచేస్తూ ఉంటే ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, పులివెందులలో జడ్పీటీసీ ఎన్నిక ఉంది, ఒంటిమిట్టలో ఎన్నికుంది. ఇన్ని సంవత్సరాలు కూడా వాళ్ళ రౌడీజం, గుండాయిజంతో వారు ఓట్లు వేయించుకున్నారు. కానీ ఈరోజు అక్కడ ప్రజలు అభివృద్ధి కావాలి. గతంలో ఎప్పుడు కూడా మాకు ఎంతోమంది నాయకులు ఉన్నప్పుడు కూడా మాకు మంచినీళ్ళు ఇవ్వాలని చెప్పి లక్ష ఆలోచన కూడా చేయలేదు. కానీ ఈ రోజున ఆంధ్ర రాష్ట్రం అంతా సస్యశ్యామలంగా ఉండాలి, బనకచర్ల ద్వారా అవ్వచ్చు, ఇతర ఇతర ఇరిగేషన్ ప్రాజెక్ట్ ద్వారా ఈ రాష్ట్రం అంతా బాగుండాలని చెప్పి పనిచేసే నాయకుడు chandrababu నాయుడు గారు అని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నారు. ఈరోజు రాయలసీమ సస్యశ్యామలంగా ఉందంటే chandrababu నాయుడు గారి ఒక పనితనం. రాబోయే తరాలు బాగుండాలని కష్టపడే నాయకుడు. ఏదైతే వాళ్ళు గూండాయిజం, రౌడీజంతో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు అభివృద్ధిని కాంక్షిస్తూ ఉన్నారు. ప్రజలందరూ కూడా తప్పకుండా తెలుగుదేశం పార్టీ మాకు అండగా ఉండాలి, మేము కూడా వారికి అండగా ఉంటామని చెప్పి ముందుకు వచ్చి తప్పకుండా పులివెందుల ఒంటిమిట్ట కూడా మేము గెలిపిస్తామని చెప్పే దిశగా ఈరోజు చేస్తూ ఉన్నారు. అట్లాంటి మంచి వాతావరణం ఈ రాష్ట్రంలో ఉంది. అలాంటి వాతావరణంలో అందరూ కూడా జాయిన్ అవడం నిజంగా చాలా సంతోషం, అందరూ కూడా స్వాగతిస్తూ ఉన్నాం. అలాగే తిరుపతిలో మనం చూస్తూ ఉన్నాం, అభివృద్ధి అన్ని వైపులా ఉండాలి, వికేంద్ర వికేంద్రీకరణ చేయాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు అమరావతిని రాజధానిగా, అలాగే విశాఖపట్నంని IT హబ్గా, ఇతర ఇండస్ట్రీస్ అన్నిటికీ కూడా తిరుపతిని చేస్తూ ఉంటే, అలాంటి తరుణంలో కూడా ఇక్కడ కూడా మనం చూస్తూ ఉంటే కొందరు దుష్ట శక్తులు ఇక్కడ చాలా దారుణంగా పనిచేస్తూ ఉన్నారు. గత పంతొమ్మిది ఇరవై నాలుగులో చేసిన అరాచకాలు సరిపోక అప్పుడు అరాచకాలు పాపాలు ఇప్పుడు కూడా తీసుకెళ్తా ఉన్నారు. కానీ ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా ఒప్పుకోదు. మనం చూస్తూ ఉన్నాం, ఒక దళిత బిడ్డని నిన్న ఇక్కడ మాజీ ఎమ్మెల్యే మనుషులు అనుచరులు పవన్ అన్న అబ్బాయిని కొట్టడం నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఆ పవన్ అన్న అబ్బాయి ఎక్కడున్నాడో తెలియదు. సరే, వ్యాపార రీత్యా ఏమైనా లావాదేవీలుండి మీకు ఏమైనా డబ్బులు ఇవ్వాల్సి ఉంటే దాన్ని అడిగే తీరున్నారు. గతంలో వారం ముందు రోజు కూడా ముందు కూడా ఈ యొక్క మాజీ ఎమ్మెల్యే యొక్క అనుచరుడు చైతన్య అనే అతను ఒక అమాయకుడిని కొట్టాడు. మరి నిన్న అనిల్ జగ్గారెడ్డి వీరు ఎక్కడ దొరికారా పొద్దున్నే నాలుగు గంటలకి అంటే ఆ మాజీ ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డి ఇంట్లో. అంటే వీళ్ళు ఏం చే ఏం చేద్దామని ఈ రాష్ట్రాన్ని ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, ఈ రాష్ట్రాన్ని అద్భుతంగా తారాస్థాయికి తీసుకెళ్ళాలి, రాబోయే తరాలకు మంచి చేయాలని చెప్పేసి chandrababu నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఉంటే వీళ్ళు అరాచక శక్తులందరూ కూడా ప్రేరేపించి ఈ రాష్ట్రంలో ఒక అనీవెన్ నిద్ర తేవాలని చెప్పి చూస్తా. తప్పకుండా ఎవరైతే ఇలాంటి చర్యలు తీసుకుంటారో వాళ్ళ మీద తీవ్రమైన యాక్షన్ ఉంటుంది. తప్పకుండా రౌడీ షీట్ కూడా తెరిచేసి ఇలాంటి మళ్ళా జరగకుండా కూడా తప్పకుండా సుభిక్షమైనటువంటి వాతావరణం.
జరుగుతున్నాయి, వరుసగా దాడులు జరుగుతున్నాయి. అదేవిధంగా ఏదైతే అక్కడ ఇన్ఛా వైసీపీ చేసే విమర్శలకు కనీసం ఇచ్చే నాథుడు కూడా ఎవడు కనిపించడం లేదు మీ పార్టీ.
తెలుగుదేశం కోట పార్టీ ఎప్పుడు కూడా తిరుపతిలో కంచుకోట మాకు, అది అలాంటిది ఏమీ లేదు. మేము కూటమిలో భాగంగా మేము జనసేనకి ఇచ్చాం. ఒక గట్టి బలమైన నాయకుడు ఉన్నాడు ఇక్కడ కూడా, అతను అలాంటిది కూడా ఏమి లేదు. తప్పకుండా ఎవరైతే అరాచక శక్తులు ఉన్నాయో నేను చెప్పాను, వాళ్ళ పార్టీ అలాంటి పునాదులు పుట్టింది కాబట్టి అరాచక శక్తులు చేస్తే దళిత బిడ్డను కొట్టినటువంటి పరిస్థితి ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఎటువంటి పరిస్థితి వాళ్ళకి ఉపేక్షించేది లేదు. వాళ్ళని కూడా మాజీ ఎమ్మెల్యే ఇంట్లో తీసుకొచ్చారు కాబట్టి ఎమ్మెల్యే ఆశ్రయించేందుకు అతని మీద కూడా కేసు పెట్ట పెట్టబోతా ఉన్నాం. తప్పకుండా అతను పవన్ అన్న వ్యక్తి దొరకంగానే కేసు ఫిక్స్ చేసి రౌడీ షీట్ కూడా ఓపెన్ చేయబోతా ఉన్నాం.
సరే, ఈ ఎపిక్ కార్డుల కేసు కానీ టీడీఆర్ బాండ్స్ కేసులు కానీ ఏమన్నా కదలిక వచ్చిందా? ఇంకా అట్లాగే ఉంది?
విజిలెన్స్ చూస్తున్నారు. తప్పకుండా టీడీఆర్ బాండ్ మీద పెద్ద ఎత్తున ఎంక్వైరీ జరుగుతూ ఉంది. Action will be taken.